Hi friends, welcome to my channel Harika and Nani's channel. ఈరోజు ఒక చిన్న బ్లాగ్ అండి. పోయిన నెల అంటే ఏప్రిల్ 29వ తేదీన మా పెళ్లి రోజు జరిగిందండి. ఆ రోజు సాయంత్రం మేము మాగుంట లేఅవుట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. అక్కడి నుంచి మాల్కి కూడా వెళ్ళామండి. దానికి సంబంధించిన చిన్న వ్లాగ్ చూసేయండి. మా పెళ్లి రోజు ఉదయాన స్నానం చేసిన తర్వాత దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకొని పటాలన్నిటికీ పూలు పెట్టిన తర్వాత దీపారాధన చేసుకొని పూజ చేసుకున్నాను. అందరూ చల్లగా ఉండాలని దండం పెట్టుకున్నాను. అలాగే 7 శనివారాల వ్రతాన్ని ఏ ఆటంకాలు లేకుండా పూర్తి చేసుకున్నాను. ఇంకో తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళడానికి నెల రోజులు టైం ఉంది కదా. ఎలాగో 29వ తారీఖున మా పెళ్లి రోజు వస్తుంది కదా, ఆ రోజు మాగుంట లేఅవుట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని గుడికి వచ్చామండి. స్వామివారికి మల్లెపూలు తీసుకున్నాము. మేమందరం గుడి లోపలికి వెళ్ళగానే మొదట కాళ్ళు కడుక్కొని స్వామి అమ్మవార్ల దర్శనానికి వెళ్ళాము. ఈ గుడికి వెళ్తే మాకు తిరుమలకు వెళ్ళినట్లే అనిపిస్తుందండి. వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవార్ల దర్శనం చాలా బాగా జరిగింది. నాకు ఈ గుడి అంటే చాలా ఇష్టం అండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఆ రోజు మంగళవారం కావడంతో ఆంజనేయ స్వామికి కూడా పూజ చేశారు. ప్రసాదం కూడా పెట్టారు, చింతపండు పులిహోర. అలాగే ఆంజనేయ స్వామికి వడమాలేశారు, ఆ వడ కూడా ఇచ్చారు. పులిహోర అయితే అద్భుతంగా ఉందండి. ప్రసాదం తిన్న తర్వాత మేమందరం గుడి దగ్గర నుంచి ఎంజీబీ మాల్కి వచ్చేసాము. మామూలు రోజులు కాబట్టి జనాలు తక్కువ ఉన్నారు. అదే శని ఆదివారాలు అయితే జనాలు ఫుల్గా ఉంటారు. మా నెల్లూరులో ఉండే ఎంజీబీ మాల్ సూపర్గా ఉంటుంది. ఇంకా మా పిల్లలిద్దరూ గేమ్ జోన్కి వెళ్దామన్నారు. సరే అని చెప్పి మేమందరం కలిసి లిఫ్ట్ దగ్గరికి వచ్చి లిఫ్ట్ ఎక్కాము. 5th ఫ్లోర్కి అయితే వచ్చేసాము. సరే ఇంకా గేమ్స్ ఆడాలి కదా, కార్డులో అమౌంట్ ఎంత ఉందో చెక్ చేయమన్నాము. కొంత అమౌంట్ ఉందని చెప్పారు. మా పిల్లలు ఆడే కొన్ని గేమ్స్కి ఆ అమౌంట్ కరెక్ట్గా సరిపోతుంది. అదే చిన్నపిల్లలైతే ఎక్కువ గేమ్స్ ఆడతారు కదా, వీళ్ళు కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి మెయిన్ మెయిన్ గేమ్స్ కదా ఆడతారు, ఆ అమౌంట్ సరిపోతుందని చెప్పి ఇంకా కార్డులో అమౌంట్ ఏమీ వేయలేదు. మొదటగా వచ్చి ఇద్దరు కార్ గేమ్ ఆడారు. సెకండ్ వచ్చేసి ఈ గేమ్ ఆడారు. ఈ గేమ్ పేరు వచ్చేసి వాటర్ క్యూబ్ గేమ్. గేమ్ ఆన్ అవ్వంగానే వాటర్ ఇలా స్ప్రే అవుతూ ఉంటుంది. మనం హ్యాండిల్స్ పట్టుకొని ఇక్కడ బొమ్మలు వస్తూ ఉన్నాయి కదా, ఆ బొమ్మలకి వాటర్ స్ప్రే చేయాలన్నమాట. చాలా బాగుందండి ఈ గేము. ఈ గేమ్ పూర్తయిన తర్వాత ఎన్ని టికెట్స్ వచ్చాయో స్క్రీన్ మీద చూపిస్తుంది. 14, 7 వచ్చాయి. అలాగే ర్యాంకింగ్ లిస్ట్ కూడా చూపిస్తుంది. వీళ్ళిద్దరూ గేమ్ బాగా ఆడారని చెప్పి ఇంకో ఛాన్స్ కూడా ఇచ్చారు. సెకండ్ టైం ఆడినప్పుడు మాత్రం 9, 7 టికెట్సే వచ్చాయి. ఇంతటితో ఈ గేమ్ కంప్లీట్ అయిపోయింది. అలాగే థర్డ్ గేమ్ దగ్గరికి వచ్చేసాము. ఈ గేమ్ పేరు వచ్చి చాక్లెట్ హోల్డింగ్ గేము. ఇందులో క్యాడ్బరీస్ చాక్లెట్స్ ఉంటాయి. అంటే చిన్న చాక్లెట్స్, పెద్ద డైరీ మిల్క్ ఉంటుంది. డైరీ మిల్క్ పడితే బాగుంటుంది అనుకున్నాము, కానీ చిన్న చాక్లెట్స్ అయితే వచ్చాయి. దానికి తోడు ఈ మిషన్ కూడా స్లోగా కదులుతుంది. కొంచెం స్పీడ్గా కదులుంటే ఈ పెద్ద డైరీ మిల్క్ కూడా పడి ఉండేది.
చిన్న చాక్లెట్స్ అయితే వచ్చాయి, ఒక 7-8 వచ్చాయి. ఇంకా మా పెద్దోడు మా ఆయన కలిసి బాస్కెట్బాల్ గేమ్ ఆడారు. ఇలా పిల్లలిద్దరూ కొన్ని గేమ్స్ ఆడిన తర్వాత మేమందరం లిఫ్ట్ ఎక్కి కిందికి వచ్చేసాము. బాగా ఆకలేస్తూ ఉంటే మెక్డొనాల్డ్కి వచ్చాము. ఈ పన్నీర్ చపాతీ ర్యాప్ రోల్ అంటే నాకు చాలా ఇష్టం. ఇవన్నీ తిన్న తర్వాత మేమందరం ఇంటికి వెళ్ళిపోయాము. ఈ విధంగా మా పెళ్లి రోజు నాడు మా పిల్లలతో సరదాగా గడిపాము. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ప్లీజ్ అండి. Thank you for watching friends.